శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 149వ భాగం. సరే, అకీకారణ్యంలో అర్ధరాత్రి వేళ ప్రశ్నల మీద ప్రశ్నలు పుంఖాను పుంఖాలుగా ప్రశ్నించినటువంటి ఆ కర్కటి ఆ ప్రశ్నలకు ఈ మంత్రి సమాధానం ఇస్తున్నాడు. మొన్న అడిగాడు కదా, ఈ మంత్రి ఒకటి బుద్ధిహీనుడిలాగున్నాడే అనేసిందే. మరి ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మంత్రి ఇవ్వబోతున్నాడు. అంటే బుద్ధిహీనుడు కాదు, ఆత్మజ్ఞుడు అని తెలిపేటట్లుగా ఉన్నదనమాట ఈ విధానం. సరే, ఇకపోతే ఈ ప్రశ్నలన్నిటి కూడా విడివిడిగా ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం అనేది కూడాను ఇక్కడ సాధ్యం కాదు చెప్పడానికి. కాబట్టి వరుసగా ఏ సమాధానమైనా ఆ రాక్షసి వేసిన ప్రతి ప్రశ్నకు సమాధానం పరమాత్మ అనేదే. అర్థమైందా? కాబట్టి ఆ పరమాత్మకు సంబంధించిన వివరణనే 1-2 ఎపిసోడ్లలో మనము విన్నంత మాత్రాన మనం ఇంకా తరించినట్టే కానీ నష్టమేమీ లేదు. కాబట్టి ఆ సమాధానాలు మనకు తెలిసినవే. అది అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం పరమాత్మే. కానీ ఆ పరమాత్మకు సంబంధించిన చిన్న చిన్న వివరణలు 1-2 ఎపిసోడ్లలో మనం చూడబోతున్నాం అన్నమాట. అదే అంటున్నాడు మన మంత్రి, ఓ రాక్షసి, నీ ప్రశ్నలన్నిటికీ నేను బాగా శ్రద్ధగా విన్నాం మేము. హే పిచ్చిదానా, నువ్వు ఇన్ని ప్రశ్నలు ఎందుకు వేసావే? నువ్వు వేసిన ప్రశ్నలన్నిటికీ ఒకే ఒక సమాధానమే తల్లి, అది పరమాత్మ అంటూ చెప్తున్నాడు అనమాట. సరే, అది అడిగింది కదా, కొంచెం వివరణ చేసి చెప్తున్నాడు మంత్రి అన్నమాట. రాజు గమనున్నాడు, మంత్రి చెప్తున్నాడు అనమాట. ఏమంటున్నాడు? మొట్టమొదట ప్రతి ఒక్కరూ స్వరూపం అదే కదా అని అన్న, స్వరూపమైంది ఏది అన్నావు కదా, దానికి సమాధానంగా విను. ఆ పరమాత్మ అవాంగ్మానస గోచరుడు, వాక్కుకి మనస్సుకి ఇంద్రియాలకి అందని వాడు, అవాంగ్మానస గోచరుడు. చిత్ మాత్రమే అయినా, చిన్ మాత్రమే అయినటువంటి ఆత్మే అణుస్వరూపమైనది. అణుస్వరూపమైనది ఏదయ్యా అంటే చిన్మాత్రమైనటువంటి ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. అది ఎంతాంటిదో తెలుసా రాక్షసి? ఆకాశం కంటే సూక్ష్మమైనది, చిదాకాశం అది. ఒక విత్తనంలో ఫలాలు, పుష్పాలు, ఆకులు, కొమ్మలు, కాండము, వేళ్ళు, భవిష్యత్తు విత్తనాలు కూడా ఎలాగా ఇమిడి ఉన్నాయో చిత్ అనేటువంటి అణువులో, ఈ పరమాత్మలోనే అన్నీ కూడాను, అన్ని సత్రూపమైనటువంటి అసత్రూపమైనటువంటి జగత్ అంతా స్ఫురిస్తోంది. సత్తుగా ఉన్నది చిత్తుగా, అసత్తుగా ఉన్నటువంటి అంత జగత్ అంతా కూడాను ఆ విత్తనంలో ఎలాగా అవన్నీ దాగున్నాయో అలాగా జగత్తంతా లోపలే స్ఫురిస్తోంది. అది సర్వము అదే, సర్వరూపాలు అవే, రూపరహితము అదే. అది అందరిలోనూ ఆత్మస్వరూపమై ఉంది కాబట్టి సర్వము అదే. సృష్టికి ముందు ఉన్నది, సృష్టిలో ఉన్నది, సృష్టి తర్వాత ఉన్నది కూడా అదే. కాబట్టి సర్వకాలాలందు ఉన్నది అదే. అదేవిధంగా సమస్త పదార్థాలకు కూడా ఉనికి, ఎగ్జిస్టెన్స్, సత్ అనేటువంటిది ఈ పరమాత్మ రూపంగానే వస్తుంది. ఆ పరమాత్మే సర్వము కాబట్టి దానికి బాహ్యమైందంటూ ఏదీ లేదు రాక్షసి. కాబట్టి దాన్ని ఆకాశం అంటాము. అయితే అది కూడా జడం కాదు, జడాకాశం లాంటి మనం చూసేటువంటి ఆ జడాకాశం కాదది, అది చిదాకాశ స్వరూపము, ఆ పరమాత్మ స్వరూపము. గోచరించేది అది, అగోచరమైంది అది ఏది అన్నావు కదా. ఈ చిదాకాశం అనేది అనంతము, అది ఇంద్రియాలకు గోచరించదు. పరమాత్మ అనంతము, ఇంద్రియాలకు గోచరించడు, గోచరించని వాడు. అదేవిధంగా సర్వాత్మకం, అన్ని ఆత్మలలోనూ ఉన్నది అదే కాబట్టి అన్ని రూపాలు ఆ పరమాత్మవే. ఒకే బంగారం పలు రకాలైనటువంటి ఆభరణాలలో ఎలా ప్రకాశిస్తుందో, ఏకమై ఎలాగా భాసిస్తుందో, అలాగే ఒకే చైతన్యము వివిధ ఉపాధులలో ప్రతిబింబించడం వల్ల అది భిన్న భిన్నంగా మనకి గోచరమవుతూ ఉంది. చిదాకాశ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మే అన్నింటినీ ప్రకాశింపజేస్తున్నాడు రాక్షసి. ఇంకా పరమాత్మ పరమ సూక్ష్మం కాబట్టి ఇంద్రియాలకి అతీతంగా ఉన్నాడు, ఇంద్రియాలకు కనపడడు. పరమాత్మ అందరి ఆత్మ యొక్క స్వరూపమై ఉన్నాడు కాబట్టి శూన్యం అని చెప్పడానికి వీల్లేదు. శూన్యము అసలు అన్న అడిగావు నువ్వు, శూన్యం అని చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే అందరి ఆత్మల్లోనూ స్వరూపమై ఉన్నాడు ఆయన. ఎవరైనా సరే నేను లేను నేను లేను అంటాడా ఎవడైనా? నేను శూన్యము అనగలడా ఎవరైనా చెప్పు? కాబట్టి పరమాత్మ శూన్యం కాదు. రాక్షసి, ఉన్నదానిని ఏ యుక్తితో కూడా లేదు అని చెప్పలేము. ఇప్పుడు కర్పూర సుగంధం అలా ఒక దగ్గర పెడితే అది నలువైపులా ఎలా వ్యాపిస్తుందో పరమాత్మ కూడా అలాగే సర్వత్రా వ్యాపించి ఉన్నాడు రాక్షసి. అదే ఏకము, అదే అనేకము. మనస్సుకు ఇంద్రియాలకు గోచరింపని అపరిచ్ఛిన్న పదార్థం అదే. ఇంద్రియాతీతమై రూపరహితమైనటువంటి అపరిచ్ఛిన్న వస్తువులో ఉన్నది కూడా అదే.
ఈ జగత్తును ధరిస్తున్నది అదే రాక్షసి. ఈ జగత్తు అనే రత్నాన్ని అలా దాచిపెట్టి ఉన్నటువంటి పెట్టె ఏదైతే ఉందో అది పరమాత్మ. అంటే జగత్ అనే రత్నాన్ని దాచిపెట్టిన పెట్టెట పరమాత్మ. ఆ అటువంటి చైతన్య మహాసాగరంలో జగత్తులు అనే తరంగాలు వ్యక్తమవుతున్నాయి, సుడులుగా వ్యక్తమవుతున్నాయి. జగత్తులు సుడులుగా అంటే ఏంది? ఒక జగత్తు పుట్టడము, స్థితి లయము, మళ్ళీ పుట్టడం, స్థితి లయం, ఇది సుడులుగా వ్యక్తం కావడం. రాక్షసి చిత్తానికి ఇంద్రియాలకి అది గోచరించదు కాబట్టి ఆ చైతన్యాన్ని శూన్యం అని కూడా అనొచ్చు మనం. ఎందుకంటే ఆ మనస్సుకి ఇంద్రియాలకి అది గోచరం కావట్లేదు, కానీ తన స్వానుభవానికి గోచరిస్తుంది. కావున అది ఆకాశం లాంటి శూన్యం కాదు, స్వానుభవానికి అది గోచరిస్తుంది కాబట్టి అది శూన్యం కాదు. ఇంకా నేను, నీవు, నాది, నీది అంతా కూడా తానే, ఆ పరమాత్మే. అద్వైత భావనలో ఆత్మ ఒక్కటే నేనుగా, నీవుగా, అదిగా, ఇదిగా వ్యక్తమవుతోంది. రాక్షసి అర్థం చేసుకో. నిజానికైతే అది లేదు, ఇది లేదు, నేను నీవు వేరు లేదు, అంతా జ్ఞానస్వరూపమే, అంతా ఒకే ఒక చైతన్యము, ఒకే ఒక జ్ఞానము. నీవు నేను అనేటువంటి భేదం వదిలినప్పుడు మిగిలేది ఏదే అంటే స్వస్వరూపమైనటువంటి ఆ పరమాత్మ ఒక్కడే. అది నిశ్చలము, వ్యాపకము, అదే అనేక యోజనాల దూరంలో వ్యాపించి ఉన్నా చలనం లేనిదే. ఈ యోజనాలు, ఈ కల్పనలన్నీ ఆ చిదాత్మలోనే లీనమై ఉన్నాయి, చిదాకాశంలోనే లీనమై ఉన్నాయి. దేశ కాల వస్తువులు దానిలోవే కాబట్టి అది పోతూ ఉన్నా వస్తూ ఉన్నా రాకపోకలు లేనిదై ఉన్నది. అది ఎటు పోదు, సర్వత్రా వ్యాపించి ఉండడం ద్వారా అది అన్ని వైపులా ఉన్నదే అయి ఉన్నది, అన్ని వైపులా ఉన్నదే అయి ఉన్నది, అన్ని వైపులా చేస్తూ ఉన్న స్థిరంగా ఉన్నదే అయి ఉన్నది. ఎలాగా వక్షస్థలంలో ఉన్నటువంటి పుత్రుణ్ణి తల్లి వేరొక చోట వెతుకుతుందా? వెతకదు అంటూ ఇంకా ఈ యొక్క ఆత్మస్వరూప కర్కట అడిగిన ప్రశ్నలు అయిపోలేదు. ఆ ప్రశ్నలు ఒకటి ఒకటిగా సమాధానం చెప్పటం లేదు, కంటిన్యూస్గా అడిగిన ప్రశ్నలన్నిటికీ కలిపి సమాధానం చెప్తున్నాం. ఈ సమాధానం రేపటి ఎపిసోడ్లో కూడా కొనసాగుతుంది. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.